తిరుమలలో ఆలయ మేనేజ్మెంట్పై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీస ఏర్పాట్లు చేయని మేనేజ్మెంట్ ఎందుకు అంటూ పోలీసులను భక్తులు నిలదీశారు. పండుగ సెలవులు కావడంతో తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. అయితే మేనేజ్మెంట్ టికెట్ కౌంటర్లు అధికంగా ఏర్పాటు చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని భక్తులు వాపోయారు. తిరుపతి పరువు తీస్తున్నారంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. భక్తుల తాకిడి పెరిగితే టికెట్టు కౌంటర్లు ఎక్కువగా పెట్టుకోలేరా అని సూటిగా ప్రశ్నించారు. వీఐపీకు కాకుండా సామాన్య భక్తులకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు.
అవర్స్ వన్ డే వెయిట్ చేసేది ఉండే
వెయిట్ చేసే ఆవశ్యకత ఉండదు. నెక్స్ట్ టైమింగ్స్
Suggestion, very good suggestion.
ఇది పెట్టినారంటే జనాలు కూడాను శ్రీనివాస్ మూర్తి బెంగళూరు నుంచి వచ్చి
మీ పేరు ఏం పేరు? వెరీ గుడ్ సజెషన్. మీరు చెప్పినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ చేస్తే మీకు కౌంట్ తెలుస్తుంది. డెఫినెట్గా చేస్తాము. ఇప్పుడు చేసేది మా చేతుల్లో ఉండదు, ఇది మేనేజ్మెంట్ చేతుల్లో ఉంటుంది. మీరు చెప్పేది కరెక్ట్. హెడ్ కౌంట్ తీసుకొని అక్కడికి స్టాప్ చేసేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఎవరికి ఇబ్బంది కదా
అన్నెసెసరీగా వచ్చి టైం వేస్ట్ చేస్తేనే వాళ్ళు ఏమైనా వేరే ఫర్దర్ ఆల్టర్నేటివ్ చూసుకుంటారు సార్ వాళ్ళు.
నెక్స్ట్ టైం మేము వాళ్ళ వాళ్ళ టీటీడీ దృష్టికి అది తీసుకెళ్తాము, మేనేజ్మెంట్ దృష్టికి. మీరు చెప్పింది ఖచ్చితంగా కన్సిడర్ చేసే అవకాశం
సార్. టీటీడీ వాళ్ళకి ఇంకొకటి చెప్పండి సార్, మిస్కమ్యూనికేషన్ మట్టుకు దయపెట్టి పబ్లిక్ చేయమనద్దండి, దయపెట్టి.
చేద్దాం చేద్దాం చేద్దాం.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.